ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో చాలా రోజుల నుంచి జ్వరముతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అనుకోకుండా గొడవలు జరుగుతున్న వాళ్ళకి, ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ బాగుంటారు, ప్రేమికులు బాగుంటారు, భార్యాభర్తలు బాగుంటారు, ఇంట్లో అందరూ సంతోషంగా గడుపుతుంటారు, మాట్లాడుతూ ఉంటారు. అనుకోకుండా క్షణంగా వస్తాయి, అనుకోకుండా క్షణంగా గొడవలు జరుగుతుంటాయి. పక్కన వాళ్ళు, పక్కింటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు చూసారు, ఇప్పుడు దా బాగానే ఉండాలి వీళ్ళందరూ, మరి ఇంతలో ఏమైంది గొడవ పెట్టుకుంటున్నారు అంటారు, అనుకుంటారు. మామూలుగా అందరికీ తెలిసిన విషయం అది. భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ నిన్న మన బాగానే ఉండారు, రాత్రిగా నవ్వుతూనే ఉండారు, వాళ్ళిద్దరు కలిసి చేతులు చేతులు పట్టుకొని వెళ్తున్నారు, మరి తెల్లారేసరికి ఏమైంది వాళ్ళకి, ఇంత గొడవ చేసుకున్నారు అంటారు. మళ్ళా రాత్రి పొలంలో పనిచేసే వాళ్ళకి నీళ్ళు వేయటానికి వెళ్తారు పంట పైరుకి. వెళ్ళినప్పుడు వాళ్ళు రాత్రి టైంలో పాములు, ఈ రాత్రి టైంలో గడ్డి ఇవన్నీ ఉన్నప్పుడు నీళ్ళు వేయటానికి అన్నప్పుడు తిరుగుతూ ఉంటారు గట్ల మీద, వరవల్లో, శాలల్లో తిరుగుతున్నప్పుడు పాములు ఉంటాయి అక్కడ. వీళ్ళకి తెలియక పరిగెడతారు. చూడక కాలు పెట్టడం కానీ, తొక్కటం, కాలు పెట్టడం కానీ, శబ్దం తగిలినప్పుడు కానీ ఇవి అవి పగబట్టి మళ్ళీ వీళ్ళ మీదకి రావటం కానీ, బస్సులో ప్రయాణం చేస్తున్న వాళ్ళకి అనుకోకుండా యాక్సిడెంట్లు జరగటం కానీ, వాళ్ళు ఎవరైనా ప్రయాణం చేసి ఎవరైనా సరే పుట్టిన కానించి పెరుగుతున్నంత వరకు కూడా అందరూ రక్షణగా బాగుండాలని కోరుకుంటారు. ఈ మధ్యలో వచ్చి అనుకోకుండా జరిగే ఓటికి నేను ఇస్తున్న ఈ యంత్రము ఒక రాగి ఆకుపైన మీరు ఈ యంత్రాన్ని తయారు చేయండి. అష్టగంధంతో తయారు చేయండి. తయారు చేసి మీరు మామూలుగా పూజ చేయండి. ఎప్పుడు ఏ టైంలో చేయాలి? ఉదయము 4 నుంచి 7 గంటల లోపు అయిపోవాలి.
చేసిన తర్వాత మీరు మామూలు మీరు ఏ విధంగా అయితే పూజ చేస్తారో అదే ప్రకారం చేయండి. కొత్తది వచ్చిందయ్యా పాతది పోయింది అనుకోకుండా, మేము కొత్తగా చెప్పామనుకో మీరు పాతదాన్ని మర్చిపోతారు, ఇది అర్థం కాక మళ్ళీ ఫోన్లు చేస్తారు, అది చెయ్యాలా ఇది చెయ్యాలా ఇది ఎట్ట చెయ్యాలా అని. అట్టేమొద్దు, మీరు ఇంతకుముందు ఏ విధంగా అయితే చేసుకుంటున్నారో అదే ప్రకారం చేసుకోండి. అదే ప్రకారం చేసి యంత్రం రాగి ఆగిపైన గీసారు కాబట్టి దానికి పసుపు కుంకుమ వేసి పూజ చేయండి. 2 అరటి పళ్ళు ఉంచండి. మీ దగ్గర గనక దొరికితే 25 పైసల బిళ్ళలు 5 ఉంచండి. 25 పైసల బిళ్ళలు పావలా అంటారు, 5 ఉంచండి. యంత్రం పక్కన ఉంచండి. 2 అరటి పళ్ళు ఉంచండి. ఆకు ఒక్క పెట్టండి పక్కన. మీరు ఇంకా ఏదైనా చేయాలనుకుంటే పాయసం చేసి స్వీట్ పెట్టండి అక్కడ. ఎన్ని కుదరదు అనుకున్నప్పుడు మామూలుగా అష్టగంధంతో రాగి ఆకు పైన తయారు చేసి ఈ యంత్రం గీసుకొని 2 అగరబత్తీలు చూపించి సాంబ్రాణి పొగ చూపించి మీరు ఉదయం చేసి సాయంత్రం వరకు ఉంచి సాయంత్రం టైంలో మళ్ళీ అగరబత్తీలు పొగ చూపించి సంకల్పం మీరు దేనివల్ల ఇబ్బంది పడుతున్నారో నేను చెప్పిన వాటిల్లో అవి మళ్ళీ జరగకూడదు, రాకూడదు అని సంకల్పం చెప్పుకొని కట్టుకోండి. 5 రోజులు అయిన తర్వాత ఇది మేము చేసాం. ఒక్కళ్ళకి నెల రోజులు మించి ఇబ్బంది పడుతున్నారండి. మేము చాలా తిరుగుతున్నాం, బ్లడ్ చెకప్ చేయించాము, యూరిన్ చెకప్ చేయించాము, అన్నీ చేయించాము, కానీ తగ్గట్లేదు. డాక్టర్లు కూడా తగ్గిద్దని అంటున్నారు, డబ్బులు అయిపోతున్నాయి, అర్థం కాలేదు. మేము ఒక ఊరి నుంచి ఒక ఊరికి వచ్చాము బతకటానికి. మేము మొన్నే వచ్చాము. అప్పు పక్కన వాళ్ళ దగ్గర మేము పనిచేసే మేస్త్రి దగ్గర అప్పు తీసుకొని వచ్చాము. బాగలేకపోతే మేము వచ్చి 2 నెలలు అవుతుంటే ఈ 2 నెలలకు గాను నెల రోజుల నుంచి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాము. 20,000 అయిపోయినాయి. మేము పని చేయలేదు, కానీ 20,000 తెచ్చుకున్నాము, వాళ్ళకి అప్పు అయ్యి ఉన్నాము, మాకు తగ్గలేదు. ఇంకొక హాస్పిటల్ పోతే ఆడంకి ఏం చెబుతారు, ఎన్ని రోజులు పట్టిద్దో, అక్కడేం తగ్గిద్దా తగ్గదా అని అన్నారు. మా దగ్గరకు వచ్చేసరికి 2 చేతులు అయితే దండం పెట్టారు, మా దగ్గర ఏమి లేవయ్యా అన్నారు. సరేనని చెప్పేసి మనం చేసే పని ఇది కదా అని చెప్పేసి, వైద్యం ఇది కదా అని చెప్పేసి మేము నాకు తెలిసిన విషయాన్ని నేను చేసి ఇచ్చాను వాళ్ళకి. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా నేను చెప్పిన విధంగానే 5 రోజుల తర్వాత తీసి బావిలో వేసారు, తగ్గిపోయింది, బాగానే ఉన్నారు.
మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళకి కూడా ఇట్లా చెప్పారు. చెప్తేనే వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ఆ విధంగా ఇద్దరు ముగ్గురు చేసి ఇచ్చాను, బాగానే ఉంది చాలు అనుకున్నాను. అందుకని దీన్ని కూడా చేస్తే ఎవరైనా ఇట్లా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే చేసుకుంటారని నేను వీడియో చేయడం జరుగుతుంది. రాగి చెట్టు ఆకు మంగళవారము లేదా ఆదివారము, వారం కూడా చెప్పాను, టైము చెప్పాను, ఆకు గురించి కూడా చెప్పాను. 5 రోజులు కట్టుకున్న తర్వాత 5 రోజులు చేతికుంటుంది. 5వ రోజు సాయంత్రం కానీ 6వ రోజు సాయంత్రం కానీ తీసి పాతబడిన నీళ్ళు లేని బావి కానీ, నీళ్ళు ఉన్నా వాడకుండా వదిలేస్తారు. ఇంతకుముందు అంటే బావిలతోనే, ఇప్పుడు బావిలతో పని లేదు, అన్నీ మోటార్లు వచ్చినాయి కాబట్టి, బోర్వెల్ మోటార్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు బావిలతో పని లేదు. పాతబడే పాడుబడే ఉంటున్నాయి. అందులో వేసేసి మాకు మళ్ళీ మళ్ళీ ఈ జ్వరం మా తంటకు రాకూడదు ఎప్పుడు కూడా తల్లి అని ఆ తాయెత్తుకి, చేతికి కట్టుకున్న తాయెత్తుకి, అంటే తాయెత్తుని దాన్ని రౌండ్గా చుడతారు. రౌండ్గా చుట్టి అని చేతికి కట్టుకోవాలి. 5 రోజులు అయిన తర్వాత తీసి బావి దగ్గరికి వెళ్ళి దండం పెట్టి, ఇంకా మళ్ళా మళ్ళీ మాకు ఈ సంఘటనలో ఈ ఘటనలో మళ్ళీ జరగకూడదు తల్లి అని చెప్పేసి తాయెత్తుకి నమస్కారం చేసుకొని పాతబడిన బావిలో వేసిరండి. ఇది ఈ యంత్రం గురించి. ఇక్కడ వాళ్ళ తల్లి పేరు రాయండి. తల్లి పేరు సారీ ఎవరికైతే జ్వరం వస్తుందో వాళ్ళ పేరు, వాళ్ళ తల్లి పేరు, పక్కన ఊరి పేరు, తల్లిదండ్రుల పేరు, ఇద్దరి పేర్లు రాయొచ్చు, ఊరి పేరు రాయొచ్చు. మీ ఇష్ట దైవానికి పూజ చేయండి. ఎవరైనా సరే, ఏ దేవుడైనా సరే, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, మహాగణపతి, కాళికాదేవి, భద్రకాళి, రాజరాజేశ్వరి, దుర్గమ్మ, అంకమ్మ, పోలేరమ్మ, ఎవరైనా సరే, ఇటు వీళ్ళకైనా ఇటు ముస్లిమ్స్ వాళ్ళకైనా ఇట్లా చర్చికి వెళ్తుంటారు వాళ్ళైనా సరే ఈ యంత్రం తయారు చేసుకొని ఇట్లా వాళ్ళు చర్చికి వెళ్తారు కాబట్టి చర్చి చేతిలో పట్టుకొని వాళ్ళు ఎవరినైతే ప్రార్థిస్తారో వాళ్ళకి సంకల్పం చెప్పుకొని కట్టుకోవచ్చు. అందరూ చేసుకోవచ్చు ఇది. ఈ విధంగా చేసుకోండి. జ్వరం వస్తా పోతా కొన్ని రోజుల మించి ఎక్కువగా ఇబ్బంది పడతా ఉన్నా, చాలా రోజుల మించి జ్వరం తగ్గలేదు అనుకుంటున్న వాళ్ళకి ఇది మంచి ఉపాయము, చక్కటి రెమెడీ. చిన్న ఒక విజ్ఞప్తి, నేను చిన్నది ఆశ్రమం ఏర్పరచాలనుకుంటున్నాను. మీరు ఎవరైనా నేను చేసిన వీడియోలు కానీ మీకు నచ్చి ఉన్నట్లయితే మీరు ఆర్థికంగా మీకు తోచినంత సహాయము ఈ నెంబర్కి, ఫోన్పే నెంబర్ ఇది, ఈ నెంబర్కి మీరు డబ్బులు కనుక పంపించినట్లయితే మేము ఆశ్రమాన్ని ఏర్పరచాలని కోరుకుంటున్నాం. మీ పేర్ల మీద కూడా మేము సంకల్పం చెప్పుకుంటాము. ఈ ఛానల్ని Shreem Badrakali ఛానల్ అందరికీ ఉపయోగపడాలి, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. మీ ఆదరణతో ఈ ఛానల్ ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాం. ఓం శ్రీ వారాహీదేవి అయి నమః.